హలో అందరికీ నమస్కారం, welcome to our channel. ఈ వీడియోలో ఏంటంటే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి విజయవాడకి వెళ్తున్నాము. సో నైట్ మేము నంద్యాలలో సెవెన్ థర్టీ బస్కి అయితే బుక్ చేసుకున్నాము. నేను ట్రైన్కి వెళ్దాము అని చాలా అడిగినా అనమాట మా హస్బెండ్ని, కానీ తనకి ట్రైన్ జర్నీస్ అస్సలు ఇష్టం ఉండదు. సో బస్లోనే వెళ్తున్నాము. నంద్యాల టు విజయవాడ ఎక్కువగా ట్రైన్సే ప్రిఫర్ చేస్తారు, కానీ మనకి అప్పటికప్పుడు అంటే ట్రైన్ టికెట్స్ కూడా దొరకవు కదా. సో అందుకే ఇంకా బస్కి అయితే బుక్ చేసుకొని వెళ్తున్నాము. నేను విజయవాడకి వెళ్ళాలి అని ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే అనుకుంటున్నాను, అదైతే ఇప్పటికి అయింది. అంటే ఏదైనా సరే మనం అనుకున్నప్పుడు కాదు, ఆ దేవుడు మనల్ని ఎప్పుడు అనుగ్రహించి అక్కడికి రప్పించుకుంటారో అప్పుడే మనం వెళ్ళగలం. ఇది అయితే నేను చాలా బాగా నమ్ముతాను. అర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే రీచ్ అయ్యాము. ఇంకా వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి మేము అమ్మవారి దర్శనంకి అయితే వెళ్తున్నాము కనకదుర్గమ్మ టెంపుల్కి. నేను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ తర్వాత విజయవాడకి అయితే వస్తున్నాను. నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. సో ఎందుకంటే నాకు కొన్ని మెమరీస్ అయితే ఉన్నాయి Vijayawada and Guntur, Guntur main. So అవన్నీ ఏంటి అనేది చెప్తాను. విజయవాడ దుర్గమ్మ అంటే కూడా నాకు చాలా ఇష్టం, చాలా నమ్ముతాను. అమ్మవారి దర్శనం కోసమన్నా రావాలి అని వన్ ఇయర్ నుంచి చాలా గట్టిగా అనుకుంటే అది ఇప్పటికైందనమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చాము. ఇంకా ఎర్లీ మార్నింగే కదా, ఎవరు ఉండరేమో అనుకున్నాం, కానీ అప్పటికి కూడా చాలామంది ఉన్నారు. టెంపుల్లోకి వెళ్ళాలంటే మనం పైనుంచి వెళ్తాం కదా, ఇక్కడ పైన మీకు ఓమన్ కనిపిస్తుంది కదా, కానీ ఇప్పుడు ఏంటంటే కింది నుంచి పెట్టినారు. అంటే మేము వెళ్ళింది నవరాత్రి ముందు రోజు అనమాట. నవరాత్రి టైమ్స్లో జనాలు చాలా ఎక్కువ ఉంటారు కాబట్టి ఇలా కింది నుంచి పెట్టినారంట. నేను ఏమనుకున్నానంటే యాక్చువల్గా ఒకప్పుడు మేము వెళ్ళినప్పుడు పైనుంచి ఉండేది, ఇప్పుడు మొత్తం చేంజ్ చేసేసినారు అనుకున్నాను. కానీ ఇప్పుడు కూడా పైనుంచి ఉందంట. ఓన్లీ నవరాత్రి టైమ్స్లో జనాలు ఎక్కువ వస్తారు కాబట్టి ఇలా కింది నుంచి వెళ్ళడానికి అయితే అరేంజ్ చేసినారు. పైన నుంచి వెళ్తే అన్ని స్టెప్స్ ఎక్కే అవసరం పడదేమో. మేము ఇక్కడ కింది నుంచి వెళ్ళినామన్నా కదా, చాలా స్టెప్స్ అన్ని ఫ్లోర్స్ ఎక్కుకుంటూ వెళ్ళినాము. లాస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ అక్టోబర్లోనేమో వచ్చినట్టున్నాను, మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో వచ్చినాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మా ముందున్న వాళ్ళని వెనక ఉన్న వాళ్ళని వెళ్ళండి వెళ్ళండి అని పంపిస్తున్నారు. కరెక్ట్ మేము వచ్చే టైంకి అక్కడ ఎవ్వరూ లేరనమాట. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నిలబడి అమ్మవారిని అలానే చూస్తూ ఉన్నాను. ఈ టెన్ ఇయర్స్ వెయిటింగ్ వర్త్ అనిపించింది. ఇక్కడ పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది అని ప్రసాదం తీసుకోవడానికి వచ్చినాము. ఇక్కడ ప్రసాదం కౌంటర్స్లో పులిహోర అవైలబుల్ లేదంట, ఓన్లీ లడ్డు మాత్రమే ఉందన్నారు. నేనైతే చాలా డిసప్పాయింట్ అయినాను. నాకు టెంపుల్స్లో పెట్టే అన్ని ప్రసాదాల్లో పులిహోర అంటే చాలా ఇష్టం. మనం ఇంట్లో ఎంత బాగా చేసినా టేస్ట్ రాదు, టెంపుల్స్లో పెట్టే ఆ పులిహోర మాత్రమే ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ నాకు నిజంగా చాలా ఇష్టం. టెంపుల్ దగ్గర నుంచి మేము ఆటో అయితే బుక్ చేసుకొని అక్కడ నుంచి ధనకొండ అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ గురించి నాకు కూడా తెలియదు, నండూరి శ్రీనివాస్ గారి వీడియోలో చూసి ఇక్కడికైతే వెళ్తున్నాము. ఇంద్రకీలాద్రి అమ్మవారి మెట్టినిల్లు అయితే ఈ టెంపుల్ అమ్మవారి పుట్టినిల్లు అంటారంట.
ఆటోలో ఇక్కడి వరకు డ్రాప్ చేస్తారు. ఇక్కడ నుంచి పైన కనిపిస్తుంది కదా కొండ మధ్యలో, అక్కడి వరకు మనమైతే నడుచుకుంటూ వెళ్ళాలి.
ఈయనే ఇంకా వచ్చేస్తాం. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఉంటుంది యాక్చువల్గా.
బాలా త్రిపుర సుందరీ దేవి
ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఉంటుంది యాక్చువల్గా. అంటే వాకింగ్ చూపించాను ఇది.
ధనికొండ అమ్మవారి టెంపుల్ పైన అన్నమాట. మధ్యలో ఇక్కడే వినాయకుడి స్వామి గుడి ఉంది. అక్కడ ఆగి ముక్కొని పైకి వెళ్తున్నాము. అక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ దగ్గర అనమాట.
ఫైవ్ మినిట్స్ చూపిస్తుంది, వన్ ఫిఫ్టీ మీటర్స్.
పైన కనిపిస్తుంది, చూపిస్తాను. కింద నుంచి పైకి ఎక్కడానికి ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందా?
ఏమో అబ్బా, పట్టచ్చు, హాఫ్ అన్ అవర్ పడుతుంది.
ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ హార్డ్లీ అంతే. హాఫ్ అన్ అవర్ పట్టలేదులే, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అనుకోండి.
గుడి దగ్గర నుంచి ర్యాపిడో వన్ హండ్రెడ్ లెవెన్ అయింది ఆటోకి.
ఇంకా మనకి కింది వరకు వస్తాయి ఆటోస్. అక్కడ నుంచి మనం నడుచుకుంటూ పైకి రావాలి. పైన నుంచి మొత్తం విజయవాడ అంతా కనిపిస్తుంది. అంటే చాలా హైట్లో ఉంది కదా.
సేమ్ దుర్గమ్మ టెంపుల్ అయిపోతుందేమో
ఇంకా అక్కడ నుంచి మనకి ఇట్లా ప్రతి టర్నింగ్స్లో అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా కనిపిస్తుంది అనమాట టెంపుల్. ఆ పైన టెంపుల్ సెవెన్కి ఓపెన్ చేస్తారంట. ఇప్పుడు ఇంకా సెవెన్ అవ్వలేదు, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉంది. ఇంకా అయ్యగారు అయితే రాలేదంట, పూజారి గారు. మేము వెళ్ళి ఊరికే కూర్చుందాం అనుకుంటున్నాం, వెయిట్ చేసుకుంటూ.
ఈ సైడ్.
పూర్ణాదేవి, అక్కడ బాలా త్రిపుర సుందరి, అక్కడ గాయత్రీదేవి, ఇలా ప్రతి టర్నింగ్లో ఒక అమ్మవారి విగ్రహం అయితే పెట్టారు. తనేమో ముందు వెళ్ళిపోయినాడు చాలా ఫాస్ట్గా.
అమరావతి అంటే
పైనుంచి చూడండి విజయ విజయవాడ సిటీ అంతా ఎట్లా కనిపిస్తుందో. ఆ దూరంగా అక్కడ రివర్ కనిపిస్తుంది, అది కృష్ణా రివరా.
కృష్ణాలో ఉంటుంది.
సెవెన్కి ఓపెన్ చేస్తారా అంటే మేము వెయిట్ చేస్తున్నాము, కానీ ఇంకా సెవెన్కి రాలేదు, ఎయిట్కి ఓపెన్ చేసినారు. లాక్ వేసిందనమాట. మేము ఇక్కడ పైనుంచి వ్యూ చూసుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఒక చోట అయితే అమ్మవారి చరిత్ర పెట్టినారు మొత్తం, అంటే ఫస్ట్ నుంచి స్టోరీ ఏంటి అని పెట్టినారనమాట. అమ్మవారు ఫస్ట్ వెలిసిన ప్లేస్ ఇదే. ఇక్కడ నుంచి అమ్మవారు ఇంద్రకీలాద్రికి వెళ్ళినారంట. నైట్ టైమ్స్ ఇక్కడ ఎవరు ఉండరు. ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ అని విన్నాను. సో దీని గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నండూరి గారి ఛానల్లో చూడండి వీడియో. అన్ని ప్లేసెస్లో ఉన్నట్టు ఇక్కడ అమ్మవారు విగ్రహం కానీ ఫోటో అలా ఉండదు. అమ్మవారు చాలా డిఫరెంట్గా ఉంటారనమాట. ఒక రాయి మీద ఒక కన్ను లాంటి షేప్ ఉంటుంది. అండ్ చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నారు వాళ్ళు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అస్సలు తీయొద్దని. సో నేను కూడా తీయలేదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో నా ఇంటర్ కంప్లీట్ అయింది. సో కంప్లీట్ అయ్యాక సీఏ చేయడానికని ఫస్ట్ సిపిటి కోర్స్ కోసం నేను గుంటూరు మాస్టర్ మైండ్స్లో అయితే జాయిన్ అయినాను. సో అప్పుడు గుంటూరులో కొద్ది రోజులు ఉన్నానన్నమాట.
మెమొరీస్ ఉన్నాయన్నాను కదా, సో ఆ పాత రోజులు అన్నీ గుర్తొస్తున్నాయి, ఫీలింగ్ నోస్టాల్జియా. సో గుంటూరులో ఉన్నప్పుడు అప్పుడప్పుడు విజయవాడకు కూడా వచ్చేవాళ్ళం. నా లైఫ్లో అదొక డిఫరెంట్ ఫేస్ అనమాట. అంటే అప్పటి వరకు ఇంట్లోనే ఉన్నాను, ఇంటి నుంచి అలా బయటకు వచ్చి హాస్టల్లో ఉండడం అదే ఫస్ట్ టైం అనమాట. పేరెంట్స్కి దూరంగా ఉండి ఆ హోమ్ సిక్ ఏంటి అవన్నీ అప్పుడు బాగా తెలిసి వచ్చినాయి. నేను యాక్చువల్గా ఫస్ట్ సీఏ చేయాలి అనుకున్నాను, కానీ నాకు ఆ టైంలోనే అనుకోకుండా చాలా సడన్గా మ్యారేజ్ ఫిక్స్ అయింది. సో దానివల్ల నేను అది డిస్కంటిన్యూ చేసి మళ్ళీ ఆ తర్వాత నంద్యాలకు వచ్చి డిగ్రీ జాయిన్ అయినాను. సో మనం ఒకటే అనుకుంటే ఇంకోటి జరుగుతుంది కదా. సో ఆ ఫేస్ అనేది నాకు చాలా ఇష్టం అనమాట. అంటే ఇప్పటికీ ఎప్పుడు ఆ గుంటూరు డేస్ అవి గుర్తు చేసుకుంటూ ఉంటాను. టూ థౌజండ్ ఫోర్టీన్లో చూసి మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను కదా, నాకు అందుకే ఆ పాత డేస్ అన్నీ గుర్తొస్తున్నాయి.
ఆ తర్వాత
ఇక్కడ మా తమ్ముడిని మీట్ అయినాము. తను ఇప్పుడు సీఏ ఫైనల్ చేస్తున్నాడు. తను నాకంటే చిన్న, కానీ ఇద్దరం సేమ్ బ్యాచ్ అనమాట. ఒకటేసారి టూ థౌజండ్ ఫోర్టీన్లో జాయిన్ అయినాము. నేను నా ఫ్రెండ్ నిహాన్ మేమిద్దరం గర్ల్స్ హాస్టల్లో ఉండేవాళ్ళం. సో గర్ల్స్కి పేరెంట్స్ వస్తే తప్ప బయటికి పంపించరు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు కదా. ఆ టైంలో తను మాకు బయట నుంచి ఏవైనా తెచ్చి ఇచ్చేవాడు. గుంటూరులో వైస్రాయ్ బిర్యానీ చాలా ఫేమస్ అనమాట. సో సండే రోజు మాకు బిర్యానీ తీసుకొని వచ్చేవాడు. ఆ వైస్రాయ్ బిర్యానీ టేస్ట్ ఇప్పటికీ గుర్తుంది, చాలా బాగుంటుంది అనమాట. నేను టెన్త్ ఇంటర్ రెండు లోకలే. ఆ తర్వాత సిపిటి కోసమని ఇలా బయటకు వచ్చి హాస్టల్లో ఉండి అప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మనుషుల్ని చూస్తాం కదా. సో అప్పుడు చాలా తెలుసుకున్నాను. నా లైఫ్లో అదొక డిఫరెంట్ ఫేజ్ అనమాట. అండ్ అదొక టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పొచ్చు. దాని తర్వాత నుంచి లైఫ్ నాకు చాలా చేంజ్ అయింది. సో ఈవినింగ్ మేమైతే ఇక్కడ విజయవాడ బీసెంట్ రోడ్కి వచ్చాము. నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో అప్పుడు మా ఫ్యామిలీ అందరితో కలిసి ఒకసారి వచ్చినాం అనమాట షాపింగ్కి. అప్పుడైతే ఎన్ని షాపింగ్ చేసినానంటే అసలు ఇంకా పిచ్చి పిచ్చి అన్నీ కొనేసినాను అనమాట. అసలు అంతవరకు అలాంటివి ఉంటాయని కూడా తెలియదు. సో అలా అన్నీ కొనేసినాను. ఇప్పుడు ఏంటంటే అప్పుడున్నంత షాప్స్ లేవు అండ్ అన్ని ప్రోడక్ట్స్ కూడా ఉన్నట్టు అనిపించలేదు. చాలా చిన్నగా ఉంది షాపింగ్ అయితే. సో నాకు అంత చాలా ఎగ్జైటింగ్గా వచ్చినాను, కానీ నేను చూసినప్పుడు నాకు అంతగా ఏం అనిపించలేదు. అండ్ ఇంకా ఈవినింగ్ తిరగడానికి కూడా అంత ఓపిక లేదు. సో ఏవో కొన్ని చూసినాను. అండ్ ప్రైసెస్ కూడా ఎక్కువే ఉన్నాయి. వాళ్ళు చెప్పిన దానికి ఏం పెద్ద తగ్గించట్లేదు, ఫిక్స్డ్ అనే అంటున్నారు. సో ఇంకా నైట్ మళ్ళీ మేము బస్ ఎక్కి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము. ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.